వ్యవసాయ మార్కెట్లో రావడం జరిగింది. ఇక్కడ ఉచిత మరుగుదొడ్లు అని చెప్తున్నారు. లోపల విషయం చూద్దాం రండి, ఏ రకంగా నీట్నెస్ ఉందో గలీజ్ ఉందో చూద్దాం రండి. ఇక్కడ మనం ఇక్కడ చూస్తే కాలు పెట్టేకి లేదు, ఇంత గలీజ్ ఉందో చూడొచ్చు మనం. ఇక్కడ చూడండి, చూడండి మొత్తం నీళ్ళు నీళ్ళు గలీజ్ గలీజ్, కింద కాలు పెడితే జారిపోవడం హండ్రెడ్ పర్సెంట్ డౌటే లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ లోపల రండి, చేతులు కడగడానికి లోపల రండి. ఏ రకంగా ప్లాస్టిక్ బాటిల్స్ పెట్టినారో, ఏ రకంగా గలీజ్ బాత్రూమ్ క్లీన్ చేసే బ్రష్ అలాగే నీళ్ళు పాడేయడం జరిగింది. ఇదండి మన ఆదోని అధికారులు వ్యవసాయ మార్కెట్లో పని చేస్తున్నటువంటి వాళ్ళు చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ చూడండి, మీరు చూడండి, అగా కాలు పెట్టేకి లేదు ఇక్కడ. ఏమిది అసలు? తో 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 చూడండి, అగా నీట్నెస్ చూడండి ఏ రకంగా ఉందో చూడండి. చూడండి అసలు నీళ్ళు నీళ్ళు నీళ్ళుగా వాడుకోవడానికి బాత్రూమ్ వస్తే ఒక ప్లాస్టిక్ కడుక్కోవడానికి ఒక ప్లాస్టిక్ జగ్గు కూడా లేదు ఆడ. చూడండి ఇక్కడ చూడండి ఏ రకంగా గలీజ్ ఉందో. లైట్ చాలు, లైట్ చూడండి, మొత్తం నీళ్ళు నిండిపోయింది ఇక్కడ. కాలు పెడితే జారడం అంతే. ఏం అసలు ఏం సార్ ఇది అసలు? మన చూడండి ఇక గుట్కాలు నీట్నెస్ లేదు, ఏ రకంగా ఉందో చూడండి. ఊగ ముచ్చేస్తే అయిపోయా కదా. ఆ క్లీనింగ్ లేదు, ఏం లేదు, రోగాలతో చనిపోవాలా. ఇంత రైతులతో చెలగాటం ఏమన్నా ఏమన్నా ఎట్లుంది
గబ్బు గబ్బు ఉంది సార్ ఇది, గబ్బు గబ్బు ఉంది సార్, అంతా అంతా చాలా గలీజ్గా ఉంది సార్ ఇది.
చూడు చూడండి రైతులు ఎట్లా బాధ.
ఏమి గంజల సార్.
ఎవరన్నా అంజల ఎప్పుడు వస్తే ఇట్లా ఉంటుంది కదా
అవును సార్, ఎప్పుడు చూసినా ఇట్లే సార్. ఇంకా చాలా ఘోరంగా ఉంది సార్ సార్ స్మెల్ వస్తుందా సార్ ఇది?
చూడండి. ఆదోనిలో ఉన్న వ్యవసాయ అధికారులు ఏసీలో కూర్చునేది కాదు సార్. ఇక్కడ నీట్నెస్ ఉందా లేదా అనేది ఆలోచించండి. ఇక్కడ వచ్చేసి రైతులు, మనుషులు వచ్చేది జంతువులు కాదు సార్. ఇక్కడ ఏమి అసలు పై అధికారులు మేడం, కమిషనర్, కలెక్టర్ మేడం గారు కూడా దృష్టి పెట్టండి. ఇక్కడ ఏ రకంగా రైతులతో చల్లగాడమాడుతున్నారు చూడండి. ఉచిత బాత్రూమ్స్ అంటే వర్కర్స్ ఎవరు పెట్టారా ఇక్కడ? ఉద్యోగాలు జీతాలు ఎందుకు ఫ్రీ ఇస్తున్నారా మీరు? ఏం సార్ ఇది ఇంత నిర్లక్ష్యం ఏం సార్ ఇది? రోగాలు పడితే ఎవరు డెంగ్యూ గింగు ఏమైనా మలేరియా వస్తే ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ?
అసలు కాసు కొట్టలేరు సార్ ఈడ, కాసువే చూడండి సార్ ఈడగా కింద కాసు కొట్టలేరు.
చూడండి రైతుల ఆవేదన చూడండి. ఇక్కడ
మీరే వచ్చి చూతరండి సార్, మేమేమే కనపడుతుంది మీకు కండెదురు సార్. ఈడ వచ్చి చూతరండి, మేమేం బేకా చెప్పడం లేదు, మీ మీద కక్ష కాదు. ఈడ వచ్చి చూస్తే మీకే ఘోరంగా ఉంటుంది సార్. అదైతే వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది.
మాకు రైతులు ఫోన్ చేయడం జరిగింది, సార్ ఇక్కడ బాత్రూమ్ సరిగా లేదు ఒకసారి రండి అని చెప్తే వచ్చి రావడం జరిగింది.
చెయ్యి దెబ్బ తగిలించుకొని పోయినా సార్ మొన్న వారము, మొన్న వారము ఈ పొద్దుకు నొప్పి ఉంది నాకు ఈడ, ఈడ కింద గీడ దొడ్డిపోయినా ఆడ ఆడ ఆడే
చూడండి కింద కింద పడితే ఏమో జారి దిగా దిగా ఆ కింద పడి జారి జారి చూడు చూడండి సార్, ఇక్కడ చూడండి ఆయన రైతు కింద పడి జారినాడు.
జారి.
దాదాపుగా ఇరవై వేలు పెట్టింటావా డాక్టర్కి?
మూడు వేలు అయిపోయినావు సార్.
చూడండి దాదాపు మూడు వేలు అంట.
మూడు వేలు పెట్టినా
ఎవరు ఇస్తారు అది? ఇక్కడ వచ్చింది రైతులు, రైతులు ఏమో అమ్ముకోవడానికి వస్తే
మరి ఎట్ట సార్ మీరే చెప్పండి సార్. పెద్ద ఇది కొట్టుకోండి సార్, ఈడ
దెబ్బ కూడా తగిలింది పాపం.
ఇది కొట్టుకోయింది ఇట్లా పడినప్పుడు సార్
దిఖా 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 దూర్ సీట్లో దూర్ సీట్లో వాత పూరా.
ఈ రోడ్డు కొట్టుకోయింది.
ఇట్లా వస్తుంది సార్, ఇట్లా వస్తుంది, ఇట్లా దానికి వాడు.
కింద పడుతుంది
అది చూడండి.
మొత్తం.
మీరేమన్నా
అవునవును, చూడండి ఇక్కడ ఇది పడుకోవడానికి నీళ్ళు ప్లాస్టిక్ బాక్స్ కూడా లేదు, ఏం లేదు అసలు.
అసలు లేదు సార్, మేము మనం లేక చెప్తాం సార్, మేమేం సార్.
అసలు ఏమన్నా ఇక్కడ వచ్చేసి ఆడవాళ్ళ బాత్రూమ్స్ కి రావడం జరిగింది వ్యవసాయ మార్కెట్ లో. ఇక్కడ చూడొచ్చు మనము ఏ రకం గలీజ్ ఉందో చూడండి. ఇక్కడ పూరా దిఖావా సార్ పూరా అదే చూడండి, మొత్తం నిండిపోయింది, జాగ్ అయిపోయింది. ఇన్ఫెక్షన్ తో రోగాలతో రావమంటే ఎందుకు రావు చూడండి. ఇక్కడ నీళ్ళు వాటర్ కూడా నల్ కుళాయి కూడా రావడం లేదు, నల్ నో నో వాటర్. దీంట్లో కూడా ఫంగ్ ఇన్ఫెక్షన్ అయింది మొత్తం చూడండి. గలీజ్ ఇక్కడ ఇక్కడ సేమ్ కొడితే గలీజ్ గలీజ్ అంటదా, కానీ నేను అంటించుకోను, ఎందుకు ఇంత గలీజ్ ఉందో చూడొచ్చు మీరు. నీళ్ళు కూడా రావడం లేదు, నీళ్ళు కూడా సరిగా లేదు ఇక్కడ. బయట నుంచి తెచ్చుకోవాలి, ప్లాస్టిక్ నుంచేగా బయట నుంచి తెచ్చుకోవాలి. అధికారులు మాత్రం ఏసీలో బాగా కూర్చుంటారు, వాళ్ళకి జీతాలు లక్షలు వస్తాయి. అధికారులకు మాత్రము లక్షల్లో జీతాలు కావాలంతే. ఆ రైతుల సమస్య పట్టించుకోరు వాళ్ళు. ఇది చూడండి ఏ రకంగా మొత్తం కుళాయిలది మొత్తం అయ్యాగా ఫంగ్ ఇన్ఫెక్షన్ అయితే అసలు నేను ఏం చెప్పేయలేదు. ఇక్కడ మరుగుదొడ్లు అని చెప్పి రాసినారు, బాగానే ఉంది. ఇక్కడ వచ్చేసి మగవాళ్ళకి, ఇక్కడ వచ్చి ఆడవాళ్ళకి. ఇక్కడ కాలు పెడితే మాత్రం తస్మాత్ జాగ్రత్త, కాలు పెడితే సీదా ఆసుపత్రి పోవాల్సిందే. ఎందుకంటే మొత్తం గలీసు నిండిపోయిన బాత్రూమ్స్ ఇవి. ఎందుకంటే రైతులు ఇక్కడ వచ్చేది, వాళ్ళు మాత్రం పెద్ద అధికారులు ఏసీలో కూర్చుంటారు, నెల అయితే లక్షల్లో శాలరీ తీసుకుంటారు. ప్రజలు ఏం పట్టింది వాళ్ళకి? రైతులతో రైతులతో మాత్రము ఆదాయం కావాలా, ఫైదా నష్టం లాభం ప్రజలకి ఏమన్నా కానీ పట్టించుకోరు, రైతులకి ఏం పట్టించుకోరు వాళ్ళు. ఇక్కడ చూడొచ్చు, ఆయన పాపం వచ్చినాడు, వచ్చి ఇక్కడ ఏం పత్తి అమ్మేకి వచ్చినావు అన్న, పత్తి అమ్మేకి వచ్చిన ఆయన ఒంటికి వస్తున్నాడు, ఫాస్ట్ ఎక్కడ ఉందా అంటే ఫలానా దగ్గర ఉందా అని చెప్తే ఒంటి మీద ఇట్లా కాలు పెట్టి కక్కని కింద జారి ఇంత పెద్ద దెబ్బ తగిలింది.
వస్తుంది సార్.
డాక్టర్ దగ్గర కూడా పోయి మూడు వేలు ఖర్చు చేసినాడు. ఎవరు సార్ దీనికి దీనికి నిర్లక్ష్యం ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి అధికారులు. సార్ ఏసీలో కూర్చునేది కాదు సార్, ప్రతిదీ మీరు ఏసీలో ఊగా కూర్చుంటే డ్యూటీ అయిపోయింది అంటే ఇంటికి పోయేది కాదు. ప్రజల సమస్య, రైతుల సమస్య ఏముంది?
చూడాలి సార్, బాత్రూమ్ వచ్చి చూడమని సార్, అది
పురుషుల డాక్టర్, ఆడవాళ్ళ డాక్టర్ చూడండి, డాక్టర్ ఇక్కడ కాలు పెట్టేయలేదు, బాత్రూమ్ మొత్తం పురుగులు మొత్తం నిండిపోయింది ఇక్కడ. ఎంత ఎంత వాంతులు వాంతులు వస్తుండేది బయట నుంచి లోపల రావాలంటే.
బాత్రూమ్ చూడమను.
ఇంత ప్రజలతో ప్రాణాలు ఎంత ఆడతారు అసలు.
ఘోరంగా ఉండాలి సార్,
ప్రజల ప్రాణాలతో ఆడుకోకూడదు సార్ ఇట్లా. ప్రజలు మీరు ప్రజలతో లాభాలు ఒకటే కావాలా, వాళ్ళకి ఏమైనా కానీ అనేది చాలా తప్పు ఇది. ఇక్కడ ఒక పని చేసే వాళ్ళు కూడా పెట్టలేదు వాళ్ళు. ఇక్కడ ఎవరు పని చేస్తున్నారు ఎవరు లేరు అనేది అసలు నిర్లక్ష్యం ఎంత ఉందంటే చెప్పలేకున్నంత నిర్లక్ష్యం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్ లో ఉన్నటువంటి పెద్ద సార్ ఎవరున్నారో ఏం లేదు నాకైతే తెలుసు, అధికారులు ఎవరున్నారో ఆయన వెంటనే సస్పెండ్ చేయాలి సార్. ఇక్కడ వచ్చేసి ఉద్యోగం మీకు జీతాలు ఇస్తుండేది ప్రజల కోసం, మీరు ప్రజలను బాగా చేయాలని మీకు పెట్టింటారట. మీరు ఊకే ఏసీలో కూర్చొని మనము ఊకే సైన్లు చేసుకుంటూ ఫైన్లు పంపిస్తామనేది కాదు.
ఘోరంగా ఉంది సార్ మార్కెట్ అయితే,
ఇక్కడ మార్కెట్లో చూడండి, చూడండి ఆ రైతు ఆవేదన ఎట్లా ఉంది.
ఘోరంగా ఉంది సార్. వచ్చి ఘోరంగా ఉంది సార్. వచ్చి మీరు చెక్ చూస్తే సార్ మీకు అర్థమవుతుంది సార్. ఇంత అన్యాయం నా లైఫ్ లో చూడలేదు సార్. నలభై ఐదు ఏళ్ళు వయసున్నాను, ఎక్కడి మార్కెట్ అంత ఘోరంగా ఎక్కడ చూడలే నేను. అట్లుంది సార్ మార్కెట్, వచ్చి చూడండి సార్ మీరు.
చూడండి సార్, చూడండి మేడం, ఆ కర్నూలు కలెక్టర్ మేడం వెంటనే వీళ్ళపై చర్యలు తీసుకోండి.
ఊరికాడ కూర్చొని
ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఉన్నటువంటి ఆఫీసర్లు ఊరికే ఏసీలో కూర్చొని లక్షల శాలరీ తీసుకుంటున్నారే కానీ ఇక్కడ ఉన్నటువంటి బాత్రూమ్స్ కానీ నీళ్ళ తాగడానికి కానీ అక్కడ సరౌండింగ్ లో వచ్చేసి ఎటువంటి శానిటేషన్ లేదు. అక్కడ కూడా చూస్తే పురుగులు గురుగులు ఉన్నాయి, ఎవరు పట్టించుకునే నాదుడే లేడు.
ఘోరంగా ఉండవు.
వెంటనే వీళ్ళపై చర్యలు తీసుకోండి. ఎందుకు రైతులు అనేది రైతుల నుంచి డబ్బులు సంపాదిస్తారు వీళ్ళు, డై- ఊరికే రైతుల నుంచి లాభమే కావాలి కానీ రైతులకి లాభం చేయమని ఉన్నారు అధికారులు. వెంటనే అధికారులపై యాక్షన్ తీసుకుని వాళ్ళు సస్పెండ్ చేసి కొత్త అధికారులు పనిచేసే వాళ్ళని పెట్టాల్సిందిగా మేము మీడియా ద్వారా కోరుతున్నాం. నమస్తే.
ఎన్ని గంటలకు వస్తాడు సార్?
సారా తొమ్మిది తొమ్మిదిన్నరకు వస్తాడు. పదిన్నర పదికి పోయి
ఉండేది మాత్రం అర్ధ గంటే.
గంట ఉంటాడు అంతే. తొమ్మిది వస్తాడు, పది వరకు ఉంటాడు.
అంతే అంతే.
చూడండి ఇక్కడ ఎంత గలీజ్ ఉందో, ఏ రకంగా ఉందో చూడొచ్చు. రోగాలు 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 వస్తాయి. ఎక్కడ అనేది మీకు చూపిస్తాను. ఎక్కడ అనేది తాగుబోతులు అడ్డా అనమాట. బీర్లు గీర్లు అన్ని ఉంటాయి అనమాట. ఇక్కడ బీర్ బాటిల్ ఉన్నాయి. తాగుబోతుల అడ్డాగా మారిన పరిస్థితి ఇది. దీనికి ఏమంటారో తెలుసా మీకు? చూడండి ఇక్కడ తాగడానికి చూడండి, తాగి ఇక్కడే బాటిల్ పాడేసినారు. ఇది వచ్చి రైతు ఉచిత సంజీవిని వైద్యశాల, డాక్టర్ are Venkobarao MBBS అంట. పొద్దున ఈయన వచ్చేసి పొద్దున పది నుంచి పన్నెండు వరకు ఉండాల, కానీ ఇక్కడ తొమ్మిది వస్తాడంట ఆయన, పది గంటలకు పోతాడంట. ఉండేదే వన్ అవరే అంట. ఇది ఆయన డ్యూటీ. ఇంత మంచి హోదా ఉన్న ఎంబీబీఎస్ డాక్టరే ఒక గంట డ్యూటీ చేసి పోతే ఎట్లా సార్ మీరు? ప్రజల కోసం మీరు శాలరీ తీసుకుంటారు, లక్షల శాలరీ తీసుకుంటారు. ఆ ఈ రకంగా చూడొచ్చు. ఇక్కడ మనము ఇక్కడ ఉన్నటువంటి మన కమిటీలో ఉన్నటువంటి పెద్ద ఆఫీసర్లు నిద్రపోతున్నారు సార్. మీరు ఎవరు ఎట్లా డ్యూటీ చేస్తున్నారు అనేది తెలియదా సార్ మీకు? ఆ ఆలోచించాలి వైద్యులు కూడా, అది పెద్ద అధికారులు కూడా ఆలోచించాలి. ఇక్కడ చూడండి, వన్ అవరే అంట ఆయన వచ్చేది. ఇక్కడ ఒక గంటలోనే పోయాడు సార్ అంట. ఒక గంట కోసం ఇంత పెద్ద ఆసుపత్రి, ఇంత పెద్ద డాక్టర్ని, ఎంబీబీఎస్ డాక్టర్ని పిలిపించడం, శాలరీ ఇవ్వడం ఎంతవరకు సంబంధించిన సార్ ఇది? ఇక్కడ చూడొచ్చు మనము. వెంటనే వీళ్ళపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే. ఈ రోజు మనం చూడొచ్చు ఇక్కడ ఏ రకంగా ఆదోని వ్యవసాయ మార్కెట్లో రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు కుక్కలు కానీ, ఇక్కడ చూడ నీట్నెస్ అనేది ఏ రకంగా ఉందో గలీజు. నిన్న తిన్న ఆహారము ఇంతవరకు క్లీనింగ్ లేదు. ఫుడ్ హై ఫుడ్ పాయిజన్ ఏమైనా అయితే, ఫుడ్ ఏమైనా ఇన్ఫెక్షన్ అయితే ఆ చూడొచ్చు మీరు. క్లీనింగ్ అనేది కొంచెం కూడా లేదు, నెగ్లిజెన్సీ. అంటే రైతులు అంటే అంత చిలుకన వీళ్ళకి. అధికారులు ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళు ఊకే ఏసీలో కూర్చునేది కాదు సార్. ఎవరు పని చేస్తున్నారు, ఎవరు లేదనేది, ఎవరికి కాంట్రాక్ట్ ఇస్తున్నాము, ఎలాంటి వాళ్ళని చూడాలా. ఇక్కడ రైతులు డబ్బులు పెట్టి తింటున్నారు.
రైతులు రెస్పెక్ట్ చేయండి. ఆ రైతులు తినే డబ్బులతోనే మీరు పంపించగలరు. ఆ ఈ రకంగా నెగ్లెన్స్ ఏం సార్ ఇది? చూడండి ఇక్కడ చూడండి ఏ రకంగా పాడేసినారు. పురుగులు చూడండి ఎట్లా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు మనము, ఇక్కడ చూడొచ్చే ఏ రకంగా ఉన్నాయో. అసలు నీట్నెస్ అనేది లేదు ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు మనం ఏ రకంగా ఇంత గలీజ్ ఉండదు. కింద కింద వరకు చూడొచ్చు మీరు ఏ రకంగా ఇంత గలీజ్ ఉండదు ఇక్కడ. నీట్నెస్ అనేది లేదు. రైతులంటే ఇంత చిన్న కల నవిలికి చూడండి ఈడ వరకు పప్పు గిప్పు ఎట్లా పాడేసినారు ఇక్కడ. ఆ డైలీ డైలీ నీట్నెస్ పెట్టాలా. వర్కర్స్ అనేది ఉన్నారు కదా, పని చేసే కదా ఉండేది. మీ కాంట్రాక్ట్ అనేది చేతకాలేకుండా వేరే వాళ్ళకైనా ఇవ్వాలి సార్. ఇటు ప్రజల ప్రాణాలతో ఆడకూడదు ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు మనం ఏ రకంగా పాడేసినారో చూడండి. తినే కాడ ఏ రకంగా పురుగులు గిరుగులు ఉన్నాయి చూడండి. తినేటప్పుడు ఏమైనా జరగనేది ఏమైనా ఇన్ఫెక్షన్ జరిగితే హూస్ రెస్పాన్సిబుల్? ఇక్కడ చూడొచ్చు చూడండి ఏ రకంగా ఉన్నాయి మొత్తం చూడొచ్చు. ఇక్కడ కింద కింద కూర్చొని తింటారు అనమాట ఇక్కడ. ఆ బండలు గిండలు క్లీన్ చేయొచ్చు కదా, బండలు కూడా క్లీనింగ్ లేదు ఇక్కడ. చూడండి నిమిషాలు అయితే కూడా ఈ రకంగా వృధా పోతుండదు నీళ్లు. చూడొచ్చు ఇక్కడ మీరు. ఇదే నీళ్లు ఇట్లే తినే కాడ ఆహారం తినే కాడ పోతుండదు. అంటే దీంట్లో దోమలు కానీ రోగాలు కానీ రా అంటే ఎట్లా రావు? ఇంత పెద్ద కమిటీ ఇది, ఇంత పెద్ద కమిటీలో ఇంత నిర్లక్ష్యం, ఇంత పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు. ఎందుకు ఉన్నారు సార్? పని చేసేకున్నారా మీరు? గవర్నమెంట్ జీతం ఎందుకు ఇచ్చేది మీకు? ఈసీలో కూర్చునే కాదు సార్, అందరూ బయట వచ్చి చెక్ చేయాలా మీరు, ఎవరు పని చేస్తున్నారు ఎవరు లేరు అనేది చూడాలా. చూస్తేనే అర్థమవుతుంది సార్. ఇక్కడ చూడొచ్చు మీరు ఏ రకంగా నిలిపోతుంటే కూడా వృధా అవుతుంటే చూడండి. ఇక్కడ మీరు ఇక్కడ కూడా శానిటేషన్ సరిగా లేదు. జారి పడితే ఎవరికి దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? అది కాదు. ఏమన్నా ఇంతవరకు అసలు క్లీనింగ్ లేదాడా అన్న అన్న వచ్చినాడు అన్న కనుక్కున్నారు అండి.
వస్తారు వస్తారు సార్.
ఎప్పుడో సార్ అన్న పన్నెండు అయిపోయా కదా, ఇంత పన్నెండు అయిపోతే కూడా ఇంతవరకు క్లీనింగ్ లేదు కదా.
వాళ్ళు సార్ వచ్చేది, వాళ్ళు వస్తారు సార్, ఇసుక వాళ్ళు వస్తారు సార్, ఇప్పుడు వస్తారు.
అది కాదన్నా, జల్లి ఎప్పటికప్పుడు అయిపోవాలా ఫ్రెష్. ఇప్పుడు ఫుడ్ ఇన్ఫెక్షన్ అయితే ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ?
వస్తారు సార్.
తప్పు కదా. ఎప్పుడు వస్తారు అన్న భోజనాలకు వస్తారు ఇప్పుడు జనాలు. ఇటు ఇది తాగి నీళ్ళ ఇది దీంట్లో పెట్టింది.
అవును సార్, తాగిన.
ఆ నువ్వు తాగి నీళ్ళు అంటే చూడండి డ్రమ్ లో ఎంత గలీజ్ ఉండదు చూడొచ్చు ఇక్కడ మీరు. లైట్ తలుగు దేహో చేసి చూడండి, ఇది తాగి నీళ్ళు అంటున్నారు. చూడండి పురుగులు ఎట్లా ఉన్నాయి దీంట్లో. ఇదేమిది అంత గలీజ్ కచరా కచరా ఉంది చూడు. లైట్ తల సార్, లైట్ దేఖో దేఖో చూడండి చూడండి ఎంత గలీజ్ ఉందో చూడండి. తాగే నీళ్ళు అండి. ఇది డ్రమ్ చూడండి ఎంత గలీజ్ ఉంది చూడగా చూడండి. డ్రమ్ డ్రమ్ పైన ఎంత గలీజ్ ఉంది. ఒక కవర్ లేదు, ఒక ఏం లేదు. చూడండి ఎంత డస్ట్ ఉండదు ఇక్కడ మొత్తం. చూడండి ఇక్కడ ఏ రకంగా డస్ట్ ఉంది. ఆ రైతులంతా ఇంత చిలకన వీళ్ళకి రకంగా శానిటేషన్ లేదు, వాసన వస్తుండదు ఇక్కడ చూడొచ్చు మీరు కూడా. ఏ రకంగా శానిటేషన్ లేదు సార్, శానిటేషన్ లేదు, క్లీనింగ్ సరిగా లేదు ఇక్కడ. చూడండి ఇక్కడ మీరు రండి, ఇక్కడ ఇట్లా రండి, ఇక్కడ రండి, ఇటు చూడండి. బండలు సామ్నే బండలు ఇది ఎదురు కదా ఇది చూడండి ఇక్కడ అందరు కదా పత్రే చూడండి మళ్ళీ రండి ఇక్కడ నీళ్ళు చూడండి ఏ రకంగా ఫంగ అయిపోయిందో. ఇక్కడ కాలు పడితే జారిపోతాను. ఇక్కడ తాగి నీళ్ళు అంటున్నారు. ఈ రకంగా పురుగులు పురుగులు ఉన్నాయి ఇక్కడ. ఆ ఈ రకంగా జరగని ఇన్ఫెక్షన్ జరిగితే చూడకు చూడొచ్చు, ఇక్కడ కింద పడిపోతాం మేడం. చూడండి సామ్నాకి దిగా జర ఇక్కడ ఇదా ఇదా. రైతులు ఇక్కడ పనిచేసాక వచ్చారు సార్. ఏమైనా జరగడానికి కింద పడి స్కిడ్ అయ్యి ఏమైనా కాలు చేతులు ఏమైనా ఇరిగితే ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ? Play News ద్వారా మేము కోరుతున్నాము, పై అధికారులు వీళ్ళపై వెంటనే ఎవరైతే అధికారులు ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళపై యాక్షన్ తీసుకోండి. అలాగే కమిటీలో ఉన్నటువంటి అధికారులపై ఈసీలో కూర్చునేది కాదు సార్. ఇక్కడ ఏమేమి ఎవరు అధికారులు ఉన్నారు, ఎవరు కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవాల్సిందిగా Play News ద్వారా కోరుతున్నాం. నమస్తే. ఇక్కడ చూడొచ్చు మనము, కాలువలు పెద్ద కాలువలు అని చెప్పి తోవడం జరిగింది. రాళ్ళు గీళ్ళు అట్టే ఏ రకంగా పెట్టినారో చూడొచ్చు. మొత్తం రోడ్డు ఉండేది చి- చిన్నగా చేసేసినారు. ఇది ఎవరు కుప్పలు లే- లేపాలా? ఇక్కడ పెద్ద పెద్ద వాహనాలు వస్తాయి ఇక్కడ, ఆ రైతులు వస్తుంటారు. ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ? చూడొచ్చు ఇక్కడ మీరు ఏ రకంగా ఉందో మీరే చూడండి ఇక్కడ. ఆ ఇక్కడ చూడండి, మీరే చూడండి ఏ రకంగా గలీజ్ ఉందో ఏం లేదో మీరే చూడండి. రోగాలతో రా అంటే బ- ప్రజలు రోగాలతో పడండి, యాక్సిడెంట్ గీక్సిడెంట్ ఏమైనా జరగనని జరిగితే ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ? చూడండి ఇక్కడ మీరే చూడండి ఏ రకంగా ఉందో ఏం లేదు. అసలు నాకైతే అర్థమే కావడం లేదు. చూడండి అదిగా, తా- త్రాగి వాటర్ బాటిల్ అవి ఇవి అట్లే పాడేసినారు. అదిగా ఈ కుప్పలు చూడండి ఏ రకంగా పాడేసినారు. ఈ కుప్పలు లేపితే రో- రోడ్డుకి రావడానికి పోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. రైతులకు తిరగడానికి వాహనాలు పెద్ద పెద్ద వాహనాలు వస్తుంటాయి. జరగని ఏమైనా జరిగి యాక్సిడెంట్లు అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? అధికారులు ఊకే ఈసీలు కూర్చునే కాదు సార్, వచ్చి ఇక్కడ ఒకసారి స్పందించండి మీరు. ఓకే వచ్చినాము కూర్చున్నాము సాలరీ తీసుకున్నాము అనేది కాదు. పైగా madam, sub collector madam, collector madam, మన ఆదోని కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ కానీ కర్నూలు కలెక్టర్ మేడం కూడా వెంటనే ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్లో వెంటనే మీరు చర్యలు తీసుకోండి మేడం. ఏ రకంగా రైతులతో చెలగాట మారుతున్నారు చూడండి మీరే. ఇక్కడ ఏ రకంగా నిర్లక్ష్యం ఉందో మీరే చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ తాగడానికి నీళ్లు పెట్టినారు, ఒక గ్లాస్ లేదు ఏం లేదు. ఏం- ఓకే బంద్ చేస్తే అయిపోయా. ఓకే ఒక ప్లాస్టిక్ గ్లాస్ కానీ ఒక స్టీల్ గ్లాస్ కానీ పెడితే మన ఇక్కడ కట్టి ఒక ప్లాస్టిక్ గ్లాస్ పెట్టి స్టాండ్ పెట్టి తాగుతారు, ఆడే పెడతారు. మళ్ళీ తాగడానికి లేదు. ఏమో జంతువుల్లా తాగాల ఇట్లా? జంతువులు మనుషులా వీళ్ళు జంతువులా రైతులు? ఇది నిర్లక్ష్యం మన ఆదోని. ఓకే సార్, లక్షలకు సాలరీ తీసుకున్నది కాదు సార్ కూర్చున్నాడా. ప్రజలకి ఏం సమస్య ఉంది, రైతులకు ఏం సమస్య ఉంది వచ్చి చూడండి ఈడ. నమస్తే.